2026 నూతన సంవత్సరంలో 12 రాశుల వారికి సంపద, ఉద్యోగం, కెరీర్, వ్యాపారం, ఆరోగ్యం పరంగా ఎలాంటి ఫలితాలు రానున్నాయో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి 2026 సంవత్సరంలో ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 2, అవమానం 4గా కనిపిస్తుంది. మేషరాశి వారికి పట్టిందల్లా బంగారం కానుంది. అందుకే ఆదాయం ఇక్కడ 11 చూపిస్తుంది. ఇక్కడ ఇంకో విషయాన్ని గమనించాలి, అవమానం కూడా 4 చూపిస్తుంది. అంటే రాజ్యపూజ్యానికి డబల్ గా ఇక్కడ అవమానం కనిపిస్తుంది. కాబట్టి ఈ మేషరాశి వారు ఈ సంవత్సరం ప్రతి విషయంలోని కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. మేషరాశి వారికి కుజుడు అధిపతిగా ఉంటాడు. కుజుడి ప్రభావంతో ఈ రాశి వారికి ధైర్యం, కోపం చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ కారణంగా వీరు అద్భుతమైన నాయకత్వ సామర్థ్యాలను కలిగి ఉంటారు. కొత్త ఏడాది ప్రారంభంలో మేషరాశి నుంచి రెండో స్థానంలో, అదేవిధంగా గురుడు మూడో స్థానంలో తిరోగమనంలో ఉంటాడు. అనంతరం జూన్ మాసంలో నాలుగో స్థానంలో సంచారం చేయనున్నాడు. మరోవైపు కేతువు పంచమ స్థానం నుంచి సూర్యుడు, బుధుడు, కుజుడు, శుక్రుడు తొమ్మిదో స్థానాల నుంచి సంచారం చేయనున్నారు. రాహువు 11వ స్థానంలో, శనిదేవుడు 12వ స్థానంలో సంచారం చేయనున్నారు. అయితే మీ కష్టానికి తగిన ఫలితాలు వస్తాయి. ఈ సందర్భంగా కెరీర్, వ్యాపారం, కుటుంబం, ఆరోగ్యం, ఆర్థిక పరంగా 2026 సంవత్సరంలో మీకు ఎలాంటి ఫలితాలు రానున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఆర్థిక పరంగా చూసినట్లయితే మేషరాశి వారికి కొత్త ఏడాది 2026లో ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. ఆదాయం 11గా మీకు కనిపిస్తుంది. ఖర్చులు 5. ఈ రాశి నుంచి చంద్రుడు ఉచ్చ స్థితిలో ఉండడం కారణంగా ఏడాది పొడుగునా వీరి ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఏప్రిల్ నెలలో సెప్టెంబర్ 18 నుంచి నవంబర్ 12వ తేదీ వరకు విశేష లాభాలు పొందే అవకాశం ఉంది. అయితే ఆర్థిక పరమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మరోవైపు కొత్త వాహనాలు లేదా ఆస్తిని కొనుగోలు చేసేటప్పుడు కొన్ని ఆటంకాలు తలెత్తొచ్చు. ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక కెరీర్ పరంగా చూసినట్లయితే కొత్త ఏడాది 2026లో మేషరాశి వారికి కెరీర్ పరంగా శుభ ఫలితాలు రానున్నాయి. జనవరి నుంచి ఏప్రిల్ వరకు మీరు కష్టపడి పనిచేయాలి. అప్పుడే మీకు మంచి విజయాలు లభిస్తాయి. ఈ కాలంలో ఉద్యోగాన్ని మార్చేందుకు సమయం అనుకూలంగా ఉంటుంది. శనిదేవుని అనుగ్రహంతో ఈ కాలంలో ఉద్యోగానికి సంబంధించిన కొన్ని ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. మీరు కోరుకున్న చోట ప్రమోషన్ లభిస్తుంది. ఏడాది చివరిలో కెరీర్ పరంగా గణనీయ మార్పులు చూస్తారు. అక్టోబర్ మాసంలో ప్రమోషన్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక వ్యాపార పరంగా చూసినట్లయితే మేషరాశి వారికి కొత్త ఏడాది 2026లో వ్యాపార రంగంలో చాలా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా జనవరి, ఫిబ్రవరి, మే, జూన్ నెలలో అద్భుత ఫలితాలు రానున్నాయి. అయితే మార్చి, ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ నెలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీరు పెట్టుబడులు పెట్టకుండా ఉండాలి. ఎవరికీ డబ్బు అప్పు ఇవ్వకుండా ఉండాలి. ఎందుకంటే అవి తిరిగొచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. మీరు చేసే పనిలో నిజాయితీ ఉంటే ఖచ్చితంగా మంచి విజయాలు సాధిస్తారు. ఇక విద్యారంగంలో చూసుకున్నట్లయితే మేషరాశి వారికి కొత్త ఏడాది 2026 సంవత్సరం విద్యారంగంలో మిశ్రమ ఫలితాలు రానున్నాయి. ఏలినాటి శని ప్రభావంతో కొత్త ఏడాదిలో విద్యార్థులకు కొంత కష్టంగా ఉంటుంది. మీరు ఏకాగ్రతతో, క్రమశిక్షణతో చదవాలి. లేదంటే కొద్దిగా నష్టం కలిగే అవకాశం ఉంది. ఈ కాలంలో మీరు గురువు, సీనియర్ల సలహాలు తీసుకోవడం మంచిది. ఇక ఆరోగ్యపరంగా చూసినట్లయితే మేషరాశి వారికి కొత్త ఏడాది 2026లో ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. కుజుడి ప్రభావంతో మీ శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. మానసికంగా, శారీరకంగా బలంగా మారుతారు. ఇప్పటికే ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటున్న వారికి ఖచ్చితంగా ఉపశమనం లభిస్తుంది. ఇక వివాహం మరియు ప్రేమ జీవితంలో మేషరాశి వారికి 2026 నూతన సంవత్సరంలో ప్రేమ జీవితంలో చాలా సంతోషంగా ఉంటుంది. సంవత్సర ప్రారంభంలో మీకు సానుకూల ఫలితాలు వస్తాయి. మీ ప్రేమ వివాహానికి మీ ఇంట్లో పెద్దలు అంగీకరించే అవకాశం ఉంది. మీ ప్రేమ విజయవంతం కావడంతో మీరు చాలా ఆనందంగా ఉంటారు. మీ ప్రియమైన వ్యక్తితో ఎక్కువ సమయం గడుపుతారు. ఏడాది మధ్యలో శని ప్రభావంతో మీ ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. అయితే ఏడాది చివరికల్లా పరిస్థితులన్నీ ప్రశాంతంగా మారిపోతాయి. మొదటి 3 నెలలు మీ వైవాహిక జీవితంలో అనుకూలంగా ఉంటుంది. వివాహం కాని వారికి ఈ సంవత్సరం మేషరాశి వారికి మంచి సంబంధాలొచ్చే అవకాశాలున్నాయి. మేషరాశి వారు కొత్త సంవత్సరం ప్రతిరోజు సూర్యభగవానుడికి నీటిని అర్పించడం ద్వారా శుభ ఫలితాలు కలిగే అవకాశాలున్నాయి.